ఓ తెలుగు సినిమా బిజినెస్ స్టామినా ఎంత, లేక తెలుగు వారి సినిమా దమ్మెంత అన్న ప్రశ్న మనల్ని మనమే వేసుకుంటే సమాధానంగా అవతరించింది Baahubali the conclusion. Telugu cinema strength ను తెలుసుకోవాలని సినీ మేధావులు ఎప్పటి నుండో కలలు కంటున్నారు. కానీ ఇలాంటి ఓ సందర్భం వస్తే కానీ అది సాధ్యం కాలేదు. భారతదేశ వ్యాప్తంగా అత్యధికులు మాట్లాడే భాష హిందీ. దీని సత్తా ఓ ఆరు వందల కోట్లు. ఇదేంటి దంగల్ ఏడు వందల తొంభై కోట్లు వచ్చింది కదా అని మీరు అనుకోవచ్చు. చైనాలో ఇప్పుడే రెండు వందల కోట్లు దాటిందని చెప్తున్నారు. ఇక్కడ హిందీ సినిమాల సత్తా గురించి చెప్తున్నాం తప్ప మరో లాంగ్వేజ్ లోకి డబ్బైన సినిమా గురించి కాదు. దేశంలో నూట ఇరవై కోట్ల జనాభాలో నలభై శాతం పైగా, అంటే సుమారు నలభై నుంచి యాభై కోట్ల మంది హిందీ మాట్లాడే వారి సినిమా సత్తా ఆరు వందల కోట్లన్నమాట. ఆరు వందల కోట్లుగా చూసుకుంటే గొప్ప ఫిగర్ గానే కనిపిస్తోంది కదూ. ఇప్పుడు మన తెలుగు విషయానికి వద్దాం. మన భాష ప్రాంతీయం, మన పరిధి దేశంలో చిన్నది. నూట ఇరవై కోట్ల జనాభాలో మనం తొమ్మిది శాతం, అంటే ఓ పది కోట్లు అన్నమాట. కానీ బాహుబలికి వచ్చిన కలెక్షన్స్ సుమారుగా తెలుగు భాషలో విడుదలైన బాహుబలి the conclusion మాత్రమే ఇప్పటి వరకు నాలుగు వందల కోట్ల పైచిలుకు కొల్లగొట్టేసింది. ఈ యజ్ఞం ఇంకా పూర్తి కాలేదు కాబట్టి ఐదు వందల కోట్లు దాటేయొచ్చన్నది సినీ మేధావుల అంచనా. చూశారా, హిందీ మాట్లాడే యాభై కోట్ల మంది ఉన్న దంగల్కు ఆరు వందల కోట్లుగా ఉంటే పది కోట్ల మంది మాత్రమే ఉన్న తెలుగు చిత్రానికి ఐదు వందల కోట్ల కలెక్షన్స్ వసూళ్లు. మొత్తంగా చూసినా విడగొట్టి చూసినా తెలుగోడి సత్తా ఎంత గొప్పదో అర్థమవుతుంది కదూ. అందుకే చెయ్యెత్తి జైకొట్టు తెలుగోడా అని అన్న దేశ భాషలందు తెలుగు లెస్స అని విన్నా వీటికి అర్థాల కోసం వెతకొద్దు. మీకు తెలిసిన ఈ ఒక్క ఆధారంతో తెలుగోడిగా రొమ్ము విరుచుకొని నేను తెలుగోడిని అని చెప్పుకోవచ్చు. దీనంతటికీ కారకుడైన రాజమౌళికి కంగ్రాట్స్ చెప్దాం.